నమః శ్రీ గురుగ్యోనమ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఫిబ్రవరి ఆఖరి వారం నుండి ప్రారంభమై ఏప్రిల్ ఆఖరి వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క జాతకాన్ని చూయించుకొని తీసుకోవాల్సిన రెమెడీస్ తీసుకోండి ఆరోగ్య సమస్యలు చిన్న పెద్ద తేడా లేకుండా ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం అందరికీ ఉంది ముఖ్యంగా విద్యార్థులు లాంగ్ లీవ్ తీసుకుని మరి ఆరోగ్యం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది చాలా జాగ్రత్తగా ఉండండి అంటే ఇప్పుడు చెప్పగానే తర్వాత బాగా ఉంటే మా పిల్లవాడికి బాగానే ఉందండి మీరేంటి అలా చెప్పారు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నేను చెప్పేటువంటిది గోచార రీత్యా ఉన్నటువంటి విషయం మాత్రమే ఒకవేళ మీ పిల్లల యొక్క జాతకం తెలుసుకోవాలి అంటే డీటెయిల్గా డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి మీ జాతకం అంతా డీటెయిల్డ్గా మీతోని డిస్కస్ చేయడం జరుగుతుంది ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నాలో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాన్ని మానాలి ఇంకో చోటికి వెళ్ళాలి నేను ఎక్కడికెళ్ళినా బ్రతికేస్తా అన్న ధోరణి మానుకోండి ఉన్నటువంటి కాలం చాలా గడ్డు కాలం పొర్రపాట్న మీరు కానీ మానేస్తే చాలా నెలలు ఖాళీగా ఉండాల్సి ఉంటుంది ఎవరైతే వ్యాపారాన్ని మూసివేయాలనుకుంటూ ఉన్నారో మీకు ఒక అవకాశం వస్తుంది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి వ్యాపారం అంతకు ముందు కంటే బాగానే ఉంటుంది కానీ అద్భుతాలు మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి ఎప్పుడు అద్భుతాలు రాత్రికి రాత్రి జరగవు షడ్యమం మానవ ప్రయత్నం సప్తమం చింతనం అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో రాజకీయాల్లో ఉన్నటువంటి వారు విపరీతమైన అవమానాలు ఎదుర్కొనేటువంటి కాలం మీ అవకాశం కోసం ఎదురు చూడండి అవకాశం వచ్చినప్పుడు వీరు రాజకీయాల్లో ఉన్నటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు సాధారణంగానే ముఖం మీదే చెప్పేటువంటి ధోరణి గలవారు ఇంకా పర్ఫెక్ట్గా ముఖం మీదే అన్నమాట అలాంటి సంఘటనలు అధికంగా జరుగుతాయి ఇంకా ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయాలు దాటేస్తే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాగే చేతి వృత్తులు కులవృత్తులు చేసుకునే వాళ్ళు మీ కులదేవతారాధన చేయడం చాలా చాలా ఉత్తమం అలాగే ఎవరైతే మిమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారో వారిని గుర్తుంచుకొని వారికి సమాధానం చెప్పేటువంటి కాలం ముందుంది కాస్త ఓపిక పట్టండి ఇంకా ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి కాకుండా అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అసలు షష్ట గ్రహ కూటమి అంటే ఏంటి ఏ ఏ గ్రహాలు దాంట్లో కలిసి ఉంటాయి దానివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి మనం ఎలాంటి రెమిడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్ఠగ్రహ కూటమి వస్తుంది మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి అది కూడా అమావాస్య యుక్త షష్ఠగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి ఎవరిల్లు ఏంటి అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు ఉంటాయండి మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు అలా ఉన్నటువంటి రాష్ట్రాధిపతులు మేషము వృషభము మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు చంద్రుడు శని రాహువు శుక్రుడు బుధుడు ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీన రాశిలో గ్రహ కూటమి జరగబోతుంది ఎవరింట్లో అయితే ఉంటున్నారో అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి ఏమవుతుంది వచ్చిన వాళ్ళందరికి కూడా ఓ ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు అలా ఈ రాశి వాళ్ళందరికీ అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి ఆ బిల్డింగ్ కూలిపోయిందనుకోండి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా అలా ఈ షష్టగ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు గృహిణులు అలాగే వ్యాపారస్తులు ఉద్యోగస్తులు ఇనుమ ఇనుపుతో ఇనుమ వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు అంటే బట్టలు నేసే వాళ్ళు కానివ్వండి పొలం పనులకు వాళ్ళు కానివ్వండి చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి నేను చెప్పినటువంటి కుల వృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేస్తే ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి అలాగే కులవృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు సినీ రాజకీయ రంగాల వారు అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పటికే మనకి హెచ్ఎంపి అనేది ఒక వైరస్ వచ్చేసింది కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా ఎందుకంటే మీనరాశికి రాష్ట్రాధిపతి గురువు గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్ర జపం చేస్తే మీకు చాలా శక్తిని ఇస్తుంది ఇంతకీ ఏమిటా మంత్రం అంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ కురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు అలాగే వ్యా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి లేదా ఇంకొక మంత్రం చెప్తాను దేవనాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా అలాగే మేధ దక్షిణామూర్త హే నమ ముఖ్యంగా విద్యార్థులు మేధ దక్షిణామూర్త హే నమేధ దక్షిణామూర్త హే నమ అని చాంటింగ్ చేయండి బాగా ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు అక్కడ పేలుడు జరిగింది ఇక్కడ ఇను ఇనుప వస్తువులతో ప్రమాదం జరిగింది అనేటువంటివి ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు ఏంటా మంత్రం అంటే బహిష్ఠైన సమయంలో చేయకూడదు ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి ఏమిటంటే ఓం వజ్రధంస్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయా అనే ఈ మంత్రాన్ని చదవండి దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి తం నమామి బృహస్పతిం మరొకసారి చెప్తున్నాను దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి అన్నిటినీ కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు కుల వృత్తులు చేసేవాళ్ళు శని చాలీసా ఉంటుంది శని చాలీసా చదువుకోండి శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది వినండి అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేచ్చరం చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు అది శనేచ్చరం అని చదవండి దీనివల్ల కూడా మీ యొక్క కులవృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు శని కర్మఫలదాత మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష కాబట్టి మీ ఇంట్లో ఉప్పలం ఉంది ఎల్లం ఉంది లేదా మీ ఇష్ట దేవత ఉంది వారి దేవాలయానికి వెళ్ళి వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి వెళ్తూనే ఉండండి అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీన్ కార్య నమ ఓం క్లీన్ కార్య నమ అన్న మంత్రాన్ని చదవండి క్యాబేజీ వేరు ఉంటుందండి క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి ఖచ్చితంగా ఆ యొక్క పని దిగ్విజయవంతం అవుతుంది ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హర ఏ పరమాత్మనే ప్రణత క్లేశ గోవిందాయ నమో నమ ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు మాకు పంపించండి డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది మూడు గంటల పాటు మా క్యాల్కులేషన్కి టైం పడుతుంది మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ఎలాంటి రెమెడీస్ కావాలి అనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు జయ శ్రీరామ్